జై శ్రీరామ్. ఇకపోతే మనకు ద్వాదశ రాశులలో నాలుగవ రాశిగా చెప్పుకోవాల్సింది karkataka rasi. ఈ karkataka rasi వారికి గత 2.5 సంవత్సరాల నుంచి కూడాను అష్టమ శని దోషం పోయి ఈ సంవత్సరం విశేషంగా 15 మే 2025 నుంచి వీళ్లకు గురుగ్రహం వ్యయస్థానంలో ఏకాదశం నుంచి వ్యయస్థానంలోకి రావడం, ఆ తర్వాత శనిగ్రహం మార్చి 30 నుంచి అష్టమ 8 స్థానం నుంచి భాగ్యస్థానంలోకి రావడం, వీళ్ళు గత కొద్ది కాలంగా అనుభవిస్తున్నటువంటి యొక్క అష్టమ శని దోషం గత 2.5 సంవత్సరాల నుంచి కూడా 8వ స్థానంలో శని ఉండడం వల్ల కార్యాటంకత, అనారోగ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఆకస్మికంగా అనారోగ్య పరిస్థితులు, యాక్సిడెంట్లు అవ్వడం, గాయాలు అవ్వడం, ఉన్నట్టుండి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అకస్మాత్తుగా మార్పులు రావడం, ఆకస్మిక పరిణామాలు ఎదురవ్వడం, ఇవన్నీ కూడా అనుభవించి ఉన్నారు. అనవసర ధనవ్యయం, బంధుమిత్రాదులతోని మోసగింపబడడం ఇంతకాలం కూడా ఇవి జరిగాయి. గుప్తరోగ బాధ, తెలియనటువంటి యొక్క అనారోగ్య పరిస్థితులు ఏర్పడడం, ఇవన్నీ కూడాను ఈ karkataka rasi వారికి గత 2.5 సంవత్సరాలుగా అనుభవిస్తూ వస్తున్నారు. ఈ 2025 మార్చి 30 నుంచి వీళ్లకు అష్టమ స్థాన స్థిత ఉన్నటువంటి 8వ స్థానంలో ఉన్నటువంటి యొక్క శనిగ్రహం నవమ స్థానంలోకి మారుతూ ఉన్నాడు. ఇది చాలా చెప్పుకోదగ్గ అయినటువంటి అంశము. భాగ్యకారకత్వంలో శని, 9వ స్థానంలో శని విశేషం. ఇకపోతే karkataka rasi వారికి ఏకాదశంలో ఉన్నటువంటి గురువు 15 మే 2025 నుంచి వీళ్లకు వ్యయస్థానంలో అనగా 12వ స్థానంలో ఉన్నాడు. 12వ స్థానంలో గురువు ఉండగా 12 అనగా వ్యయము, ఖర్చు, సాంక్రమిక ఆస్తులు, పెద్దవాళ్లతో వచ్చేటువంటి యొక్క ఆస్తులు, ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుడు అర్ధశుభుడు, అంటే సగాన్ని లాభాన్ని మాత్రమే ఇస్తాడు. తర్వాత చెడు ఫలితాలైతే ఇవ్వడు. ఇవన్నీ ఇట్లా పెడితే తర్వాత ఈ karkataka rasi వారికి రాహుగ్రహం 21 మే 2025 నుంచి అష్టమ స్థానంలోకి వెళుతుంది. ఇదొకటి మనకు చాలా ఇబ్బందికర పరిస్థితి. 21 మే 25 వరకు కూడాను నవమంలో ఉన్నటువంటి యొక్క రాహుగ్రహం 8వ స్థానంలోకి రావడం అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితి. అనారోగ్యం, కార్య ఆటంకత, తెలియనటువంటి యొక్క పరిస్థితులు మనను శాసించడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతికూల పరిస్థితులు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ సంవత్సరం వీళ్ళు చేసుకోవాల్సినటువంటి యొక్క విశేషమైనటువంటి ఆరాధన ఏమిటి అంటే పూర్తి గురుబలం కోసం గురువార నియమాలు, అష్టమ రాహు స్థితం 8వ స్థానంలో ఉన్నటువంటి రాహు యొక్క దోషం పోవడం కోసం రాహువుకు ప్రీతిగా నివారణ చేసుకోవడం చూసుకున్నట్లయితే వీళ్ళు ఈ 2021 మే నుంచి రాహు యొక్క దోష నివారణ కోసం ప్రతి ఆదివారం కూడాను రాహుకాల సమయంలో అమ్మవారికి దీపారాధన చేసి మినప సున్నుండలు పిల్లలకు కానీ వచ్చేటువంటి భక్తులకు కానీ దానం చేయడం, ప్రతి ఆదివారం అమ్మవారి ఆలయంలో వెళ్ళి విశేషంగా ప్రదక్షిణాలు చేయడం చేస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం కూడాను రాహుకాల సమయంలో ముత్తైదువులకు యథోచితంగా పండు తాంబూలాది దానాలు ఇచ్చుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఇవన్నీ వీలు కానటువంటి వాళ్ళు చక్కగా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని విశేషించి ఈ సంవత్సరం రాహువును కనుక వీళ్ళు నియంత్రించగలిగితే చాలా మేరకు ఫలితాలు ఆశావహంగా ఉంటాయి karkataka రాశి వారికి. ఎందుకంటే ఆకస్మికమైన మార్పులకు రాహువు ప్రతిరూపం కనుక రాహువును కనుక మనం నియంత్రించగలిగితే అమ్మవారి అనుగ్రహం ద్వారా karkataka రాశి వారికి అంతవే శుభమే జరుగుతుంది. కనుక వీళ్ళు karkataka రాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడాను 2025 మొత్తం కూడాను దుర్గాదేవి ఆరాధన, దేవీ ఖడ్గమాల స్తోత్రం విశేషించి చేయాలి. చేసినట్లయితే వీళ్లకు ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా కూడా ఉపశమనింపబడి విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇకపోతే గురువు 12వ స్థానంలో ఉన్నాడు, అర్ధశుభుడు అనుకున్నాం కనుక ఆయన గురుగ్రహం యొక్క పూర్తి మంచి ఫలితాలు మనకు రావాలి అంటే గురువార నియమాలు ఉండడం, పెద్దలను తల్లిదండ్రులను సేవించడం, వాళ్లకు సేవ చేసుకోవడం, ప్రతి గురువారం కూడాను శివాలయం లేదా ఏదేని వైష్ణవాలయానికి వెళ్ళి 16 ప్రదక్షిణాలు చేయడం, లేదా ప్రతి గురువారం గోసేవ చేసుకోవడం, ఇవన్నీ చేసినట్లయితే గురుగ్రహం యొక్క పూర్తి అనుకూలత, తద్వారా మంచి ఫలితాలు. చెప్పినట్టుగా దుర్గాదేవిని సంపూర్ణంగా శ్రద్ధగా విశ్వాసంగా ఆరాధించినట్లయితే అష్టమరాహు దోషం పోయి ఈ యొక్క karkataka రాశి వారికి విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక సూచించినట్టుగా ఈ ఆధ్యాత్మికమైనటువంటి విధానంలో అమ్మవారిని మరియు గురువార నియమాలుంటూ శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.